తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక షాక్ అని చెప్పవచ్చు. ఇది మంచి విషయమైనప్పటికీ షాక్ అని చెప్పాలి. బోగస్ పెన్షన్లకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు పెన్షన్దారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని ఆదేశాలు జారీ చేసింది. అర్హులకే పెన్షన్ అందేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా ఈ నెల 29 నుంచి పెన్షన్దారులకు ఫేస్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియ ప్రారంభించాలని సెర్ఫ్, పేదరిక నిర్మూలన సంస్థ, అలాగే డిఆర్డీలకు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులు ఆదేశాలు అందించాయి. దీనికోసం రూపొందించిన యాప్లో ఫోటో అప్డేట్ చేసేందుకు అవసరమైన స్మార్ట్ ఫోన్లు, అలాగే వేలిముద్రలు పరికరాలు, ఇతర ఎక్విప్మెంట్లు బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అందించాలని సూచించింది. ఒకవేళ ఈ పరికరాలు అందకపోతే పోస్ట్ మాస్టర్లు, పంచాయతీ కార్యదర్శులు తమ సొంత ఫోన్లలో యాప్ను ఇన్స్టాల్ చేసుకొని పెన్షన్లు పంపిణీ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ విధంగా పెన్షనర్లకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చిన తర్వాత అన్ని పోస్టు ఆఫీసులో చేయూత లబ్ధిదారులు వివరాలను బోర్డుపై ప్రదర్శించాలని ఆదేశించింది. దీనిపై బోగస్ పెన్షన్లకు అడ్డుకట్ట వేయొచ్చని ప్రభుత్వం భావిస్తుంది.